నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి యాభై రోజులు అవుతుంది. దాదాపుగా వెయ్యికి పైగా విధ్వంస ఘటనలు జరిగాయి అని, ఏపీలో శాంతి భద్రతలు క్షీణించాయని ఆరోపిస్తూనే జగన్ ఢిల్లీ బాట పట్టారు. జంతర్ మంతర్ వద్ద ధర్నా కూడా చేపట్టారు. సో ఇప్పుడు జాతీయ నాయకులు హాజరై మద్దతు తెలిపారు, సంఘీభావం కూడా ప్రకటించారు. అయితే ఇలా వచ్చినటువంటి వారంతా కూడా ఇండియా కూటమికి చెందినటువంటి నేతలే. మరి Congress పార్టీ అనుమతి లేకుండా, నాయకత్వాన్ని సంప్రదించకుండా నేతలు వచ్చి ఉండరని అంతా అనుమానించారు. మరి జగన్ రూటు మార్చుకున్నారని కూడా భావించారు. తప్పకుండా జగన్ ఇండియా కూటమి వైపు అడుగులు వేస్తున్నారని ఎక్కువ మంది పెద్ద ఎత్తున అనుమానిస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే జగన్ తన మనసులో ఉన్నటువంటి మాటను బయట పెట్టారు. అవునని కానీ కాదని కానీ నేరుగా సమాధానం చెప్పలేదు. తిరిగి Congress ను ఇరకాటంలో పెట్టేలా తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి లోపాయికారి రాజకీయాల్ని బయట పెట్టే ప్రయత్నం మరోసారి చేశారని చెప్పుకోవాలి. తాము ఢిల్లీలో ధర్నా చేపట్టామని, జాతీయ స్థాయి నాయకుల నుంచి అనూహ్య స్పందన వచ్చిందని చెప్పుకొచ్చారు జగన్. వాస్తవానికి ఏపీలో జరుగుతున్నటువంటి అరాచకాలపై ఢిల్లీలో ఫోటో వీడియో గ్యాలరీలు ఏర్పాటు చేశామని, అవి చూశాక మాత్రమే జాతీయ నేతలు స్పందించి విషయాన్ని ప్రస్తావించారు. అయితే జాతీయ పార్టీలైనటువంటి బీజేపీతో పాటు Congress సైతం ఆహ్వానించామని, Congress నేతలు ఎందుకు హాజరు కాలేదో వారిని అడగాలని కూడా మీడియా ప్రతినిధులకు సూచించారు జగన్మోహన్ రెడ్డి. సో ఇప్పుడు Chandrababu తో Congress ఉన్నటువంటి సంబంధాలు ఏంటో వాళ్ళే చెప్పాలన్న ఆయన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ద్వారా Chandrababu Congress పెద్దలతో టచ్లో ఉన్నారని అనుమానం వచ్చేలా మాట్లాడారు. అదే విషయాన్ని Congress పెద్దలకు కూడా అడగాలని కూడా సూచించారు. మణిపూర్ అల్లర్లపై స్పందించే Congress పార్టీ ఏపీ అల్లర్లపై స్పందించకపోవడాన్ని జగన్ తప్పుపడుతూ ఉన్నారు. Congress అధినాయకత్వాన్ని నిలదీసినంత పని కూడా చేశారు. మొన్న వైఎస్ఆర్సీపీ ఢిల్లీలో ధర్నా చేపట్టినప్పుడు అంతా లైట్ తీసుకున్నారు. కానీ ఇండియా కూటమిలోని కీలక పార్టీలను నేరుగా వచ్చి మద్దతు ప్రకటించాయి. సమాజ్వాదీ పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి అఖిలేష్ యాదవ్, ఉద్ధవ్ శివసేన, తృణమూల్ Congress, ఆమ్ ఆద్మీ, అట్లాగే ఏఐడిఎంకే తదితర పార్టీల ప్రతినిధులు హాజరయ్యారు. ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం విధానాలను పూర్తి స్థాయిలో దుయ్యబట్టారు. సో వైసీపీ ఏర్పాటు చేసినటువంటి ఫోటో గ్యాలరీలను చూసి ఆందోళన వ్యక్తం చేశారు. అంటే ఏపీలో Chandrababu నేతృత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కొనసాగే హక్కు లేదని కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. అయితే ఈ ధర్నాకు హాజరైనటువంటి వారంతా బీజేపీకి బద్ధ శత్రువులు. దీంతో జగన్ ఇండియా కూటమి వైపు అడుగులు వేస్తున్నారని ప్రచారం ప్రారంభమైంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో Congress పార్టీ ఇండియా కూటమిలో అతిపెద్ద పార్టీ, కూటమికి నాయకత్వం వహిస్తుంది కూడా Congress ఏ. దేశవ్యాప్తంగా బలం పుంజుకుంటోంది Congress ఓవైపు, కొన్ని రాష్ట్రాల్లో పూర్తి స్థాయిలో పట్టు సాధిస్తోంది. ఈ క్రమంలో ఇండియా కూటమిని మరింత బలోపేతం చేసుకోవాలన్నది కూడా Congress పార్టీ పెద్ద ప్లాన్గా కనిపిస్తుంది. సరిగ్గా ఇటువంటి సమయంలోనే జగన్ ఢిల్లీలో ధర్నా చేయటం, ఓటమి పక్షాల నేతలు హాజరు కావటం, దీని వెనుక Congress ఉందనే కామెంట్స్ కూడా వినిపించాయి. అయితే ఇప్పుడు జగన్ స్వరం మారడానికి రెండు కారణాలు ప్రధానంగా కనిపిస్తుంది. తాను Congress కు దగ్గర కాలేదని బీజేపీ అగ్రనేతలకు సంకేతాలు పంపించడం, ఇప్పటికీ Chandrababu Congress పార్టీతో సంబంధాలు కొనసాగిస్తున్నారని చెప్పుకొచ్చే ప్రయత్నం జగన్ చేశారనేది ప్రధానంగా వాదన. ఇవన్నీ కొంత జగన్ దూరదృష్టితో చేసినటువంటి కామెంట్స్ అని కూడా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి కేంద్ర పెద్దలకు ఆగ్రహం రాకుండా కేవలం Chandrababu ను కార్నర్ చేసుకునే అంశాన్ని ఇవాళ జగన్ కొంత మాట్లాడారు. అంతకు మించి ఇందులో ఏమీ కనిపించలేదు. మొత్తం మీద అయితే చూసుకుంటే ఓవైపు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొనసాగుతున్నటువంటి సందర్భంగా జగన్ ఓవైపు బీజేపీతో గత ఐదేళ్లు పూర్తి స్థాయిలో కొంత ఇండైరెక్ట్గానే మద్దతు ప్రకటించి కొంత కలిసి ముందుకు అడుగులు వేసినటువంటి సందర్భంగా తాజాగా ఇండియా కూటమిలోకి వెళ్తారా లేదా అన్న చర్చ అయితే ప్రధానంగా కనిపిస్తుంది. మొత్తం మీద జగన్ టార్గెట్ కానీ Chandrababu టార్గెట్ కానీ ఇవాళ కత్తులు దూస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. For more videos please watch hashtag U.